అమృత ఆహారము ఉపయోగములు. తాజాగా లభించే కూరగాయలు, దుంపలు, పండ్లు, ఆకులయందు సౌరశక్తి పుష్కలంగా ఉంటుంది. అటువంటి పదార్థమును ఏ మార్పు చెందకుండా సేవించిన యెడల సౌరశక్తి జీవశక్తిగా మారి జీవ వ్యాపారములకు ఉపయోగపడుతుంది. మన శరీరంలో నిత్యము విద్యుత్తు ప్రవహిస్తూ ఉంటుంది. ఇది పాజిటివ్గా ఉన్నా నెగిటివ్గా ఉన్నా ప్రమాదమే. అలాగాక న్యూట్రల్గా ప్రవహించేటట్లయితే సమత్వం వస్తుంది. తాజాగా లభించే పచ్చి ఆహారం సేవించడం వలన సమత్వ స్థితి వచ్చి మనసు ప్రశాంతతమవుతుంది. సృష్టిలో మానవుడు తప్ప ఏ జంతువైనా పొద్దునే నిద్రలేవగానే పేస్ట్ బ్రష్తో పండ్లు తోముకుంటుందా? మానవుడు మాత్రమే అంత ఎక్కువగా దంతముల గురించి తీసుకో జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది. కారణం ఏంటంటే మానవుడు మాత్రమే వండి ఉడికించి చంపబడిన పదార్థమును ఆహారం ఆహారంకు మించి తింటున్నాడు. అందువలన అది జీర్ణాశయంలో జీర్ణం కాక కొంత భాగం అలాగే మిగిలిపోతుంది. అటువంటి ఆహారం శ్లేష్ శ్లేష్మంగా కఫంగా మారుతుంది. దానిలోనికి బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవులు చేరుతాయి. ఫలితంగా నోరు దుర్వాసన కొడుతుంది. అంతేకాక పిండితో కూడిన వంటకములు, టిఫిన్లు విపరీతంగా తినడం వలన పేగుల చుట్టూ అవి పూతగా చేరి వాయువును ఉత్పత్తి చేస్తాయి. ఈ వాయువు నోటిలోనికి చేరి దంతములను, చిగుళ్లను, నాలుకను మలినపరుస్తుంది. అందువలన మనం రోజుకు కనీసం ఒక్కసారైనా దంతావధానం చేయవలసి ఉంటుంది. అవే పశువులైతే ప్రకృతిపరమైన పదార్థములు తింటాయి. కావున అవి చనిపోయిన తర్వాత కూడా వాని దంతములు గట్టిగా బిగుతుగా పుర్రెకు కతుక్కొని ఉంటాయి. పచ్చి ఆహారం సంపూర్ణంగా ఉంటుంది. దానికి ఏమీ కలపవలసిన పని లేదు, తొలగించాల్సిన పని లేదు. సజీవమై తాజాగా పదార్థం నందు అన్ని పోషక పదార్థములు సమపాళల్లో ఉంటాయి. అటువంటి పదార్థములు ఉడికించిన యెడల విలువైన పోషక పదార్థములు ధ్వంసం అవుతాయి. అందువలన మనము కూరలందు ఉప్పు, పసుపు, కారము వంటివి కలుపుకుంటాము. అయితే మనము రుచికి బానిసలమై మనకు ఇష్టమైన పదార్థమును అధికంగా కలపడం వలన ఆహారము సమత్వం కోల్పోతుంది. పచ్చి ఆహారంలో మనము పూర్తిగా నములుతాం కాబట్టి అరవై ఐదు శాతం నోటి అందే లాలాజలంతో కలిసి జీర్ణమవుతుంది. అందువలన వెంటనే శక్తి వస్తుంది. మనం వెంటనే ఏ పని చేయడానికైనా అవసరమైన శక్తి లభిస్తుంది. వండిన ఆహారం సేవించిన యెడల ముందు దానికి జీర్ణం చేయటానికి మన శక్తి అవసరమవుతుంది. అందువలన మనము విందు భోజనం చేసిన తర్వాత తప్పనిసరిగా విశ్రాంతి తీసుకోవాల్సి వస్తుంది. వ్యాయామం చేసేవారు, ఈత కొట్టేవారు, కష్టపడి నిరంతరము శారీరక శ్రమ చేసేవారు నూరు శాతం పచ్చి ఆహారం తీసుకునవచ్చును. అయితే ఆఫీస్లో పనిచేసేవారు, శారీరక శ్రమ అవసరం లేనివారు యాభై శాతం మాత్రమే తీసుకునవలసి ఉంటుంది. ప్రారంభంలో పచ్చి ఆహారం తీసుకున్నప్పుడు మన రుచి గ్రంథులు వ్యతిరేకిస్తాయి. అందువలన క్రమేపీ అలవాటు చేసుకోవాలి తప్ప ఒక్కసారిగా నూరు శాతానికి మారకూడదు. దశల వారీగా మార్చుకుంటే మన రుచి గ్రంథులు దానికి అలవాటు పడతాయి. ఒకటి లేక రెండు సంవత్సరములకు పచ్చి ఆహారంపై ఆసక్తి పెరుగుతుంది. అందువలన శిక్షణ ముగిసిన తర్వాత కొంచెం కొంచెంగా మోతాదు పెంచుతూ ఉండాలి. జ్వరంతో బాధపడేవారు అనారోగ్యంగా ఉన్నప్పుడు పాలు, రొట్టెను వంటివి మాని.